Hi, welcome back to Storybookaudio. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. ముందు వీర వర్షంలో చూద్దాం. ఒకరోజు ఎప్పట్లాగే సూర్యబాబుకి బట్ మబ్బులు ఆల్సో అక్కడక్కడ వాన పడే సూచన కూడా ఉంది. వీర ఖాళీ పని మీద వెళ్ళారు. నేను నా స్టోరీలో మాక్సిమం హైదరాబాద్ ఏరియాలో రాస్తాను. అక్కడ పని అయిపోయి రిటర్న్ అవుతున్నప్పుడు ఖాళీ వీర మా తమ్ముడు చదివే కాలేజ్ ఇక్కడే, ఒకసారి తనని కలిసి ఎగ్జామ్ ఫీజుకి మనీ ఇచ్చేసి వస్తా అన్నాడు. వీర తొందరగా రా, నాకు వెయిట్ చేయడం అంటే చిరాకు అన్నాడు చిరాగ్గా ఫేస్ పెట్టి మరి. బాబు వీరా, నువ్వెప్పుడు లాఫింగ్ అని నీ ఫ్యాన్స్కి ఆస్కింగ్. ఖాళీ సరే నువ్వు ఆ బేకరీలో వెయిట్ చేయి, నేను పావు గంటలో వస్తా అనేసి వెళ్ళిపోయాడు. వీరా అక్కడే ఉన్న బేకరీలోకి వెళ్ళాడు. బేకరీలో తనకేం కొత్త కాదు, ఇదివరకు వెళ్ళాడు. అక్కడ మన విషయాన్ని ఫ్రెండ్స్ బిందు బర్త్డే సెలబ్రేట్ సందర్భంగా పార్టీ చేసుకుంటున్నారు. అయితే వీరా వెళ్ళి టేబుల్ మీద పెట్టి చైర్లో వెనక్కి వాలాడు. తన వెనక్కి టేబుల్లో విషయాన్ని ఫ్రెండ్స్ కూర్చున్నారు. అందరూ వీర వెనక ఉన్నారు. సో తనకు కనపడే ఛాన్సే లేదు. వాళ్ళంతట వాళ్ళు టెన్షన్లో ఉన్నారు. బేకరీ ఓనర్ వైపు చూసి వీరా, ఓయ్ బాబే అంటూ పిలిచాడు. తనకి వీర తెలుసు. ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు బేకరీ ఓనర్కి మనోడు చెంప మీద సైన్ చేశాడులే, అందుకే అతను యమ స్పీడ్గా వచ్చి అన్నా అన్నాడు అతి భయంతో. వీరా ఏ రైట్ అన్నాడు ఎప్పట్లాగే అదే ఫేస్తో. అతను ఫ్రిడ్జ్ నుండి తీసి వీరా చేతికిచ్చాడు. తను తాగుతుంటే బిందు కేక్ కట్ చేసింది. అందరూ అరుస్తూ చప్పట్లు కొడుతూ హ్యాపీ బర్త్డే సాంగ్ సింగారు. అంతే, అసలు ఈ అరుపులు కేకలు మనోడికి చెడ్డ చిరాకు సుమి. దాంతో తను తాగి స్ప్రైట్ బాటిల్ విసిరి నేల మీద కొట్టాడు. దేవుడా, అయితే అవతలందరూ ఏమైందా అని చెప్పేసి సీసా పగిలి కనిపించింది. బేకరీ బాబును విషయం తెలిసింది. విశిష్ట మేడం కొంచెం చిన్నగా ప్లీజ్. విశాల్ ఏ అని అడిగాడు ఆశ్చర్యంగా. బేకరీ బాబు వీరా వైపు చూసి ఏ చెప్తే ఎక్కడున్నారు మేడం అని. అది ఎంత కస్టమర్లకి ఇబ్బంది కలగకూడదు. వంట శాఖలో ఎవరికి ఇబ్బంది అయితే వాళ్ళకి దొబ్బేయమని, మేమైతే ఇలాగే చేస్తామంది గోప్యంగా. విశాల్ బిందు అవునా అన్నారు ఒకేసారి. వీరాకి కోపం వచ్చి పైకి లేబోయాడు. అంతే, మన విశిష్ట తన గొంతుకు పట్టింది. అలా అంటే ఎలా, ఇది పబ్లిక్ ప్లేస్, మన ఎంజాయ్మెంట్ డిస్టర్బ్ అవ్వకూడదు అంటూ తన వెనకే ఉన్న వీర వైపు తిరిగింది. బట్ వీర అటువైపు తిరిగి విశిష్ట ఎక్స్క్యూజ్ మీ సారీ అండి అంది స్వీట్ వాయిస్తో. వీర ఏం మాట్లాడలేదు. పైకి లేవబోయాడు. లేబోయిన వాడు కూర్చున్నాడు. బిందు వెంటనే, ఏయ్ విషి, నువ్వెందుకే అనవసరంగా సారీ చెప్పడం, అసలు మనం ఏం చేశామని అంది కోపంగా. విశాల్, రవి అవును అన్నారు. విశిష్ట నవ్వుతూ సరే తినడం పూర్తి చేసే వెళ్తాం, నటాషా నువ్వు మారవే అంటూ నవ్వేసింది. అందరూ ఫాస్ట్గా తినేసి బిల్ పే చేసి బయటికి వెళ్తుంటే విశిష్ట చున్నీకున్న చిన్న చిన్న బాల్స్ వీరా కూర్చున్న చైర్లో ఇరుక్కున్నాయి. దాంతో తన చున్నీ కూడా ఇరుక్కుపోయింది. విశిష్ట వీరాకి దగ్గరగా వచ్చింది. తను లాగుతుంటే రాలేదు. వీరకి ఒక ఆడపిల్లని అంత దగ్గరగా చూసేసరికి ముందు ఏ ఫీలింగ్ కలగలేదు. తర్వాత బిందు బయట నుంచి విసి రా అంటూ కేక వేసింది. విశిష్ట తన చున్నీ తీసే ప్రయత్నంలో వీర కొంచెం కూడా హెల్ప్ చేయలేదు. సరికదా అసలు తన వైపు కూడా సరిగా చూడటం లేదు. విశిష్టని చున్నీ లాగుతూ ఫోర్స్గా పైకి లేచేసరికి వెనక నుండి నటాషా హడావిడిగా విశిష్టని తోసేసింది. తను వెళ్ళి వీర మీద పడింది. అంతే మనోడు కోపం వచ్చింది. లాగిపెట్టి ఒకటి ఇద్దామని తన వైపు చూశాడు. కానీ ఎందుకో కొట్టలేకపోయాడు. విశిష్ట సారీ అండి అంటూ చున్నీ తీసుకొని వెళ్ళిపోయింది. తను కనీసం వీర వైపు కూడా చూడలేదు. నటాషా అక్కడ టేబుల్ మీద ఉన్న తన పర్స్ తీసుకుని విశిష్ట వెనకే వచ్చి సారీ యార్ చూడలేదు అంది. విశిష్ట నవ్వుతూ it's okay అంది. వీర మాత్రం విసుగ్గా పైకి లేచి బయటికి వెళ్ళాడు. ఈ కాలిగాడు ఇంకా రాలేదు అంటూ సిగరెట్ తీసి వెలిగించాడు. వాన మొదలైంది. తనకు వాన కూడా చిరాకే. బాబు నీకు ఏం చిరాకులో ఓ లిస్ట్ ఇవ్వు, లేకపోతే ఆమెకి నేను చెప్పలేను. కొంచెం దూరంగా విశిష్ట వానలో తడుస్తూ అరుస్తుంది. బిందు నటాషా కారులో నుంచి విషి రావే, ఎందుకు అలా తడుస్తున్నావు అని అడుగుతుంటే విశిష్ట వాన అంటే నాకు చాలా ఇష్టం తెలుసా, ఆకాశంలో ఎవరో ఎందుకో హ్యాపీగా ఫీల్ అయ్యారు, అందుకే చిన్న చిన్న వాన పడుతుంది అంది తన చేతులతో వాన చినుకులు ఎగరేస్తూ. వీర విశిష్టని అలాగే కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు. మెల్లగా నిమిషాల్లో మెల్లగా వానలో తడుస్తూ ఈ ప్రపంచంలో ఉన్న అందమంతా తన దగ్గరే ఉన్నట్టుగా కేరింతలు కొడుతుంటే వీర ఏంటి ఈ పిల్ల, నేను బాటిల్ విసిరేస్తే తనే సారీ చెప్పింది, నా బాటిల్ నా మీద పడి సారీ చెప్పింది, ఎందుకు నాకు ఆ అమ్మాయిని చూడాలనిపిస్తుంది అంటూ చూపులు తిప్పకుండా విశిష్టనే చూస్తున్నాడు. గాలి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వీరతో చిన్న వానేగా వెళ్దామా అని అడిగాడు. అబ్బే మనకు చూపులు తిప్పడం లేదు. కానీ వీర ఎటు చూస్తున్నాడా అని చూసేసరికి విశిష్ట కనబడుతుంది. గాలికి ముందు షాకే. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి వీరతోనే ఉన్నాడు. ఈనాడు వీర ఆడపిల్ల వైపు చూడలేదు సరికదా, వాళ్ళని చూసినా కూడా పెద్ద పట్టించుకోలేదు. విశిష్ట ఆడడం ఆపేసి కారు ఎక్కాడు. కార్ స్టార్ట్ అయి వెళ్ళిపోతుంటే వీర సడన్ గా ఎంజిన్ స్టార్ట్ చేశాడు. కార్ వెళ్ళిపోయింది. తన బండి మాత్రం స్టార్ట్ అవ్వలేదు. వీర కోపంగా దిగి బైక్ ఒక తన్ను తన్నాడు. గాలి తలగొట్టుకుంటూ వీర అని పిలిచాడు. వీర ఆటోను పిలిచి ఎక్కేశాడు. గాలి బైక్ తీసి స్టార్ట్ చేశాడు. ఆటో వెనకే వెళ్ళాడు. ఇంటికెళ్ళాక వీర లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. గాలి తన వెనకే వచ్చి ఏమైంది వీరా, ఎవరా అమ్మాయి అని అడిగాడు కంగారుగా. వీర అన్నాడు. గాలి నీకు తెలుసా, ఇదే ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా? వీర కాళీ మరి ఎందుకు తననే చూస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. వీర చిట్టి అని కేక వేశాడు. చిట్టి వచ్చి వీర చూసుకుంటాడు. కానీ వీర పక్కనే కూర్చుని ఎందుకు తననే చూసావు? వీర తెలియదు బే అన్నాడు చిరాగ్గా. కాళీ నచ్చిందా అని అడిగాడు ఇంకా ఆశ్చర్యంగా. వీర అంటే అని అడిగాడు కాళీ వైపు తీక్షణంగా చూస్తూ. కాళీ అది మరి ఆ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారే అదేనా అని అడిగాడు ఉత్సాహంగా. వీర లవ్ అంటే అని అడిగాడు చాలా చాలా నార్మల్గా. దేవుడా ఏం పిల్లాడివి నువ్వు. కాళీ చిట్టి వేడి వేడి టీ తీసుకురా. వీరా నాకు డ్రింక్ తీసుకోరా. కాళీ అది కాదు, ఆ అమ్మాయిని ఎందుకు చూసావు? వీర ఎదురుగా వానలో ఎగురుతుంటే చూశాను. కాళీ అయితే నార్మల్గా చూసా అంటావు అంతేనా? వీరా రే నువ్వు దొబ్బే, నా బుర్ర తినే మాకు అంటూ లేచి వెళ్ళిపోయాడు. కాళీ ఇంకా వీడు తేడాగా చూస్తుంటే లవ్ అనుకున్నా, అయినా లవ్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు. ఏమనాలి వీడిని? వారం తర్వాత ఆ రోజు హోలీ పండుగ. వీర కాళీ సుబ్బు సింహ నలుగురు త్రినాథ్ ఇంటి దగ్గరకు వచ్చారు. అయితే ఆ పక్కనే ఉన్న ఎస్టేట్ లో మన విషి పాప ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేస్తుంది. నటాషా బిందు కూడా. వీర త్రినాథులు మాట్లాడుకుంటూ బయటకు వచ్చారు. త్రినాథ్ ఏదో చెప్తుంటే వీర సీరియస్ గా వింటున్నాడు. విశిష్ట వాళ్ళు ఇన్స్టిట్యూట్ నుండి బయటికి రాగానే కొందరు లఫంగి వెధవలు బైక్స్ మీద వెళ్తూ విశిష్ట వాళ్ళ మీద కలర్ వాటర్ స్ప్రే చేశారు. అంతే నటాషా బిందు రే నీ అయ్యా అంటూ పెద్దగా అరిచారు. ఆ అరుపులకి వీర వాళ్ళకి వినపడి చూసేసరికి ఆ లఫంగి వెధవలు ఏ అంటూ అరుచుకుంటూ వీర ముందు నుంచే వెళ్లారు. వీర వెనక్కి చూసేసరికి విశిష్ట తన డ్రెస్ చూసుకుంటూ బాధగా కనపడింది. నటాషా బిందు చెత్త వెధవలు మేనర్స్ లేదు అన్నారు. విశిష్ట మన టైం బ్యాడ్ ఏం చేస్తామంటూ తన కారు దగ్గరకు వచ్చింది. ఈ లోపు ఎవరో ఫ్రెండ్ వచ్చి విషి ఈ డిజైన్ చూడు, నీకు నచ్చితే వీటిని ఇంప్లిమెంట్ చేద్దామంది. విశిష్ట అరే ఎందుకు మళ్ళీ మార్చడం, నటాషా వేసిన డిజైన్స్ కూడా బాగున్నాయి, అవే ఫైనల్ చేయి. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళారు. ఈ సీన్ కొంచెం గుర్తు పెట్టుకోండి. వీర కోపంగా అప్పటికే తన ఎన్ఫీల్డ్ స్టార్ట్ చేసి ఆ పోకిరి వెనక్కి వెళ్ళాడు. వాళ్ళు ఒక చోట ఆగి వాటర్ తాగుతూ నవ్వుకుంటున్నారు. వీర వచ్చి బండాపి వాళ్ళ పక్కనే నిల్చున్నాడు కామ్గా. అయితే తన వెనకే కాళీ సుబ్బు సింహ కూడా త్రిబుల్స్ వచ్చారు. అందులో కూడా ఆ ఎల్లో డ్రెస్ అమ్మాయి విశిష్ట. ఏముందిరా అందానికి కేర్ ఆఫ్ అడ్రస్. నేను స్ప్రే చేశాక కూడా ఏమీ ఆడలేదు. ఈసారి తను దొరకాలి అంటూ వెకిలిగా నవ్వాడు. ఇంకో లఫంగి నాకైతే ఆ బ్లాక్ చూడ్దార్ నచ్చింది. నటాషా మొదటి లఫంగి ఏహే నాకైతే ఆ ఎల్లో చూడిదార్ అయితే పిచ్చి పిచ్చిగా రా అని. ఇంకా మాట పూర్తి కూడా రాలేదు పిచ్చి సన్నాసికి. కాళీ వీర వైపు చూస్తూ ఇప్పుడు ఏంటో వీటి రియాక్షన్. సుబ్బు సింహాలకి మ్యాటర్ తెలియక వీర వాళ్ళ వెనక ఎందుకు వచ్చాడని చూస్తున్నారు. వీర ఎప్పుడైతే విశిష్ట వచ్చిందన్నాడో వాడి దగ్గరికి వెళ్ళి సడన్ గా ముక్కు మీద గుద్దాడు. ఆ ఫోర్స్ కి వాడు తాగే వాటర్ బాటిల్ నోట్లోకి దూరిపోయింది. వాడేమో వెనక్కి పడ్డాడు. వాడి ఫ్రెండ్ మిగతా అవలగాళ్ళు ముందు షాక్ అయ్యి వీర మీదకి వచ్చారు. వీర వాళ్ళని తోసాడు బలంగా. కానీ ఆ మొదటి లఫంగి గాడిని మాత్రం ఓ రేంజ్ లో వాయిదేశాడు. పాపం వాడి ముక్కైతే మూడు ముక్కలైంది. కాలితో రే ఎందుకు వీర వాళ్ళని అలా కొడుతున్నావు, ఏమైంది అసలు నాకు అర్థం కాలేదు అని అడిగాడు అయోమయంగా. సింహ నాది సేమ్ క్వశ్చన్ తెలుగులో అనగానే కాళీ ఆగండి హే అని వీర ఇంకా కొట్టకు చూడు నీ దెబ్బకు ముక్కలైనట్టు వాడిని పైకి లేపాడు. మిగతా వాళ్ళు జంప్ చేయాలని వీర అక్కడే ఉన్న బార్కు గోడ మీద ఎక్కి ఇటు రాబే అంటూ చిటికి వేశాడు. వాడు మెల్లగా వచ్చి ఏంటన్నట్టు చూశాడు. వీర ఇంకోసారి నీ చుట్టుపక్కల చూశాను నా కొడుకు ఏం చేస్తానో నాకే తెలియదు. ఆ అమ్మాయి వైపు కన్నెత్తి చూసావో కళ్ళు పీకేస్తా పో అన్నాడు సీరియస్ గా. వాడు పడతా లేస్తా వెళ్ళిపోయాడు. గాలి కూడా గోడెక్కి ఆ ఇది కన్ఫామ్ గా లవ్ తీరా అన్నాడు. వీర గాలిని సీరియస్ గా చూసి గోడ మీద నుంచి తోశాడు. గాలి డబ్బీమని కింద పడ్డాడు. సుబ్బు సింహ వచ్చి తనని పైకి లేపారు. కాలి కాలు విదిలిస్తూ నువ్వు నాకు అర్థం కావురో అనుకుంటాడు. వీర తను దూకి వేలు చూపించి లవ్ లేదు ఏమీ లేదు, ఆ అమ్మాయి నాది అంటూ తన ఎన్ఫీల్డ్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. సింహ అసలు ఏమైందిరా అని అడిగాడు. కాళీ నాకు తెలియదురా అయ్యా, ఆ మధ్య మా తమ్ముడి కాలేజ్ ఫీజు కట్టి వస్తా, నువ్వు ఈ బేకరీలో ఉండని వీరాకు చెప్పెళ్ళా. అయితే ఏమైందో తెలీదు, నేను వచ్చేసరికి మనోడు ఆ పిల్లని చూస్తూ నిల్చున్నాడు అని చెప్తుంటే సుబ్బు ఏ పిల్లట్రా అని అడిగాడు. సింహ సుబ్బు నెత్తిన ఒకటి పీకి అదేరా ఇందాక పోరగాళ్ళ కలర్ వాటర్ పోసారే ఎల్లో డ్రెస్ పోరి అన్నాడు. సుబ్బు కళ్ళజోడు తీసి తుడుచుకుంటూ ఓహో ఆ పిల్ల అయితే బేకరీలో ఏం జరిగిందో నువ్వు వీరని అడగలేదా అన్నాడు కాళీతో. కాళీ అడిగారా అయ్యా, వాడు చెప్పడని తెలిసి కూడా అడిగా. ఇంకేంటి నువ్వు అడిగేది, తను చెప్పేది. నేను చెప్తా చూడు, మనోడుగా పోరిని బేకరీలో చూస్తున్నాడు నచ్చుంటుంది, అయితే లవ్ చేస్తున్నాడని తనకి తెలీదు అన్నాడు చేతులు పైకి లేపి బెదిరిస్తూ. కాళీ అదే కదా వీడు ఆడపిల్లని చూడటం ఏంటో నాకైతే అర్థం కావటం లేదు. సుబ్బు టైం బాబు టైం, వాడి పెళ్ళికి టైం వచ్చింది. సింహ ఎహే ఊరుకోరా బాయ్, గాడేమో ఇష్క్ అంటుంటే నువ్వు పెళ్లి వరకు వెళ్ళిపోయావు. ఖాళీ అసలు ఇవన్నీ కాదురా, నాకెందుకో తేడా కొడుతుంది. వీరాకి ఏమి నచ్చవు, నచ్చితే వదలడు. ఆ రోజు చూసాంగా సేట్ ఎవరితో హోటల్లో గడిపితే ఆ మేనేజర్ సహాయంతో ఫోటో తీసి బెదిరించి మరీ వాళ్ళ ప్యాలెస్ లాక్కున్నాడు. గుర్తున్నాడా సేట్? స్టోరీలో విన్నా. సుబ్బు అయితే ఏమంటావు, ఆ పిల్లని ఎత్తుకొస్తాడంటావా? గాలి అదే చూడాలి, సరే పదండి, మళ్ళీ లేట్గా వెళ్తే అదో గొడవ అన్నాడు. ముగ్గురు బైక్ ఎక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీర రెండుసార్లు ఫ్యాషన్ డిజైనింగ్ ఇన్స్టిట్యూట్ కి వెళ్ళి విశిష్ట గురించి ఎంక్వైరీ చేస్తే ఏం డీటెయిల్స్ ఇవ్వలేదు. తను ఇది విషయం, నా ఫీలింగ్స్ ఇవి అంటే హెల్ప్ చేయడానికి కాళీ సుబ్బు సింహ రెడీనే. వీరా అసలు ఏం చెప్పలేదు కానీ తన మనసులో విశిష్ట రూపం ముఖ్యంగా వానలో తడిచినప్పుడు, తన మీద పడినప్పుడు, తాకినప్పుడు, గుర్తొచ్చినప్పుడు మాత్రం పిల్లోడు బాగా ఇష్టమవుతున్నాడు. మరి అవ్వకుండా ఎట్లా ఉంటాడు? అంత అందం మంచితనం రెండు చూశాక. కాకపోతే విశిష్ట మంచితనం తనకు కొత్తగా అనిపించింది. ఆ తర్వాత వీర, కాళీ, విశిష్ట వాళ్ళు వైజాగ్ టూర్ వెళ్ళినప్పుడే త్రినాథ్ కూడా వీరకి కొన్ని డైమండ్స్ ఇచ్చి వైజాగ్ పోర్ట్లో ఒక అతనికి ఇమ్మని చెప్పాడు. వీర, కాళీ ఇద్దరు కారులో బయలుదేరారు. దారిలో లంచ్ కని ఒక డాబా దగ్గర ఆగారు. తినే టైంలో అక్కడ టీవీ ఆన్ చేసి ఉంది. వీళ్ళు లంచ్ చేస్తూ ఉంటే న్యూస్ ఛానల్లో హైదరాబాద్లో జరిగిన ఫ్యాషన్ డిజైన్ డైరెక్ట్ విన్నర్ మాట్లాడుతుంది. తన డ్రెస్ని డిజైన్ చేసిన విశిష్ట స్టేజ్ మీద హగ్ చేసుకుంటుంది ఆ మోడల్ పాప. అంతే వీర సడన్గా తనను చూసేసరికి మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. చూసి కాళీకి మాత్రం అది ఆనందమా షాకా అని అర్థమవడానికి 2 నిమిషాలు పట్టింది. లైట్గా షాక్, దాంట్లో ఆనందం కలిపాడు. కానీ సార్ పాపం నవ్వడానికి జర ఆలోచిస్తాడేమో. ఈలోపు ఎవరో ఛానల్ చేంజ్ చేశారు. వీర రే ఎవడ్రా అని అరిచాడు. అందరూ అదిరిపడ్డారు ఆ అరుపుకి. డాబా ఓనర్ వచ్చి ఎందుకు ఎలా అరిచావు అని అడిగాడు కంగారుగా. కాళీ బాబు మీ టీవీ రిమోట్ ఏది అని అడిగాడు. అతను తన చేతిలో రిమోట్ చూపిస్తూ ఏమని అడిగాడు. వీర వెంటనే అది తీసుకుని బ్యాక్ ప్రెస్ చేశాడు. ఇంకేదో న్యూస్ వస్తుంది. వీర కోపంగా ఆ రిమోట్ విరగొట్టాడు. ఆ ఓనర్ ఏది ఏంటయ్యా రిమోట్ అలా విరగొట్టావంటూ అడిగాడు కోపంగా. కాళీ మరి చూస్తుంటే ఛానల్ ఎందుకు మార్చావని అడిగాడు నవ్వాపుకుంటూ. అతను ఇది మరీ బాగుంది, నా టీవీ నా రిమోట్ నా ఇష్టం అన్నాడు చిరాగ్గా. వీర టీవీ నీదే, రిమోట్ నీదే, కానీ అందులో వచ్చిన పిల్ల నాదే అంటూ వెళ్ళిపోయాడు. తనకి ఏం అర్థం కాలేదు. తలగొక్కుంటూ కాళీతో ఏంటయ్యా అతని కోపం అని అడిగాడు. కాళీ అదేదో నీకెందుకు గాని నీ రిమోట్ కలిపి తీసుకో అంటూ బిల్ పే చేసి వెళ్ళిపోయాడు. దారిలో వీర సీరియస్గా డ్రైవ్ చేస్తుంటే కాళీ వీరా అని పిలిచాడు. మనోడు ఆ అంటాడు. నీకు కోపం రాదంటే నేను కొన్ని విషయాలు అడగనా? ఆ. కాళీ అసలు ఆ అమ్మాయిని ఎక్కడ చూసావు? వీర బేకరీలో ఆ రోజే. కాళీ అంటే వాన పడుతున్నప్పుడు నేను వచ్చాను అప్పుడా? ఆ లోపల నా మీద పడినప్పుడు. కాళీ కళ్ళెగరేస్తూ అబ్బో అనుకుని నువ్వేం అనలేదా? వీర సిగరెట్ వెలిగించి పొగ వదిలిస్తూ కోపం వచ్చింది కొట్టాలనుకున్నా కానీ కొట్టలేకపోయా. కాళీ ఓహో అయితే ఆ అమ్మాయి నీకు నచ్చింది, అందుకే బయట ఆ అమ్మాయినే చూస్తున్నావు. వీర కోపంగా చూసేసరికి కాళీ అరే అన్నింటినీ కోపమైతే ఎలా వీరా? నేను చెప్పేది కరెక్టో కాదో తెలియదు కానీ ఆ అమ్మాయిని చూడగానే ఇష్టపడ్డావు, అందుకే ఆ పోకిరిగాళ్ళని కొట్టావు, తనని కమెంట్ చేశాడని ఏ బాగా తన్నావు. వీర ఏం మాట్లాడలేదు, సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. కాళీ సరేరా పాయింట్ వస్తా, ఆ అమ్మాయి అంటే నీకు ఎంత ఇష్టమో ఇందాక డాబాలోనే అర్థమైంది. ఆ అమ్మాయిని చూస్తే బాగా చదువుకున్న అమ్మాయి, ఫుల్ సాఫ్ట్ పార్టీ పిల్లలా ఉంది.
తనకి ఇబ్బంది కలిగించినప్పుడు కోపం రాలేదు. ఆ లఫింగ్ గాలి మీద దీన్ని బట్టి చూస్తే చాలా మంచి అమ్మాయిలా అనిపిస్తుంది. వీరా ఆ పిల్లకున్న లక్షణాల గురించి నాకెందుకు చెప్తున్నావు? ఆ పిల్ల పూర్తి భిన్నంగా ఉన్నదని చేయడానికా అని అడిగాడు. కాళీ అదేం లేదు. కాకపోతే నువ్వు ముందు ఆ విషయంలో ఒక కరెక్ట్ ఒపీనియన్కి రా. వీరా అంటే అని అడిగాడు విసుగ్గా. కాళీ ఇలాంటి విసుగులు చిరాకులు పక్కన పెట్టి ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమా ప్రేమ తేల్చుకో. ఆ తర్వాత ఆ అమ్మాయికి నీ మనసులో మాట చెప్పు. వీరా అదేరా ఎలా చెప్పను? కాళీ చూసావా, నీకు ప్రేమ కాబట్టి ఎలా చెప్పాలి అని వచ్చావు. సరే వైజాగ్ నుంచి వచ్చాక తనని గట్టిగా వెతుకుదాం, అప్పుడు ఆలోచిద్దాం సరేనా? వీరా సరే అంటూ కార్ ఫాస్ట్ గా పెంచాడు. వైజాగ్ వెళ్ళాక ఆ డైమండ్ తీసుకుని అతను తన ప్లేస్ మార్చి లంబసింగి రమ్మన్నాడు. అతను ఎందుకు మార్చాడో ఎవరు మార్చమన్నారో మీకైనా తెలుసా? అయితే వీర కారు రావడంతో కారులో అతనికి సిగ్నల్ రాక కారు దిగి పక్కకి వెళ్ళి మాట్లాడుతుంటే ఆ టైంకి ఆ కారుకి యాక్సిడెంట్ అయింది. వీర కారు మాట్లాడి వాష్రూమ్కి వెళ్ళి తీరిక వచ్చేసరికి కారులోనే ఉన్న కాలికి దెబ్బలు తగిలాయి. అయితే విశిష్ట ముందుకు వచ్చి కాలుకి చున్నీ కట్టడం చూశాడు. అరే చూద్దాం ఏం చేస్తారో అని అక్కడే ఆగాడు. అటు తర్వాత కాళీని హాస్పిటల్కి చేర్చాక తను వెళ్ళేసరికి విశిష్ట రిసెప్షన్లో అమౌంట్ పే చేస్తుంది. తర్వాత కాళీకి ఆపరేషన్ జరుగుతుంటే అక్కడే కూర్చుంది. వీర తన వెనకే కూర్చొని తననే గమనిస్తూ ఉన్నాడు. కాళీకి యాక్సిడెంట్ అవ్వడం వీర కొంచెం కూడా బాధ కలిగించలేదు. ఈ పిల్ల నేను అనుకున్న దానికంటే టింగర్ పిల్లలా ఉంది. ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం 30,000 కట్టేసింది. పావుగంట తర్వాత రిసెప్షనిస్ట్ విశిష్ట అని పిలిచింది. అప్పుడు విన్నాడు తన పూర్తి పేరు. ఓ విషి అంటే విశిష్టనా? అటు తర్వాత విశిష్ట లోపలికెళ్ళి కాళీని చూసి రాగానే ఫిక్స్ అయ్యాడు అప్పుడే ప్రపోజ్ చేయాలని. అందుకే అక్కడే ప్రపోజ్ చేశాడు. తను భయపడి వెళ్ళగానే తను కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు. మళ్ళీ తన వెనకే వెళ్ళి తననే చూస్తూ గడిపాడు. అందుకే ఫొటోస్ లో కనిపించాడు. తను కూడా ఫోటోలు తీశాడు. అంతేకాదు వాళ్ళని ఫాలో అయ్యి నెక్స్ట్ డే అంతేకాదు వీరా వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళు ఉండే గెస్ట్ హౌస్ చూశాడు. వాచ్మెన్ కి డబ్బులు ఇచ్చి డీటెయిల్స్ అడిగాడు, ముఖ్యంగా విశిష్ట గురించి. ఆ వాచ్మెన్ అంతకన్నా ఓవర్ చేస్తూ నెక్స్ట్ డే విశిష్ట డాన్స్ చేస్తుంటే ఫోటో తీశాడు. ఎవరూ కనిపించలేదు. ఈ రోజు ఈవినింగ్ వీరా మళ్ళీ వేస్తే అవి ఇస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ వీరా వాచ్మెన్ చొక్కా పగలగొట్టి ఆ ఫొటోస్ తన ఫోన్లో సెండ్ చేసుకుని వాచ్మెన్ ఫోన్లో డిలీట్ చేశాడు. అయితే ఇక్కడే జరిగింది అసలు విషయం ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా. ఆ తర్వాత మళ్ళీ రెస్టారెంట్ వచ్చి విశిష్టతో మాట్లాడే ప్రయత్నం చేశాడు. కానీ అప్పుడే డైమండ్ తీసుకున్న వ్యక్తి పోలీసులకు దొరికాడు అనే మెసేజ్ వచ్చింది. అందుకే విశాల్ పోలీసులకు ఫోన్ చేయగానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఖాళీ ఒక వారం తర్వాత డిశ్చార్జ్ అయ్యాక ఇద్దరు హైదరాబాద్ వచ్చాక వీర అసలు సంగతి చెప్పాడు. తను సేవ్ చేసింది విశిష్ట అని. అంతే కాళీకి విశిష్ట అంటే చెప్పలేని అభిమానం వచ్చేసింది. వీర తను విశిష్టకి ప్రపోజ్ చేసిన విషయం చెప్పాడు. అది విని కాళీ సుబ్బు సింహ ఆశ్చర్యంగా చూశారు. వీర ఏంటా చూపు అని అడిగాడు సుబ్బుని సీరియస్ గా. సుబ్బు అంటే నువ్వు ప్రపోజ్ చేశానని అనుకుంటున్నారా అని అడిగాడు. వీర పైనుంచి కిందకి ఉరికించాడు. కాళీ అవునరా, నీ ప్రేమ గురించి తనకు అలా చెప్పడం నాకు నచ్చలేదు అన్నాడు. ఓహో అలాగా, నాకు అలా చెప్పకపోవచ్చు అంటూ సీరియస్ గా చూశాడు. సుబ్బు సింహ బయటికి వచ్చి నవ్వుకున్నాడు. సుబ్బు ఆ అమ్మాయి వీరాని ఎప్పటికీ లవ్ చేయదు. సింహ చూద్దామన్నాడు. దాని తర్వాత ఫోన్ నెంబర్ ఆధారంగా రవి ఇంటి నుంచి కాలేజ్కి వెళ్లారు.
ఖాళీ సింహ బయట వెయిట్ చేస్తుంటే సుబ్బు లోపలికెళ్ళి విశిష్ట గురించి డీటెయిల్స్ తీసుకొచ్చాడు. అయితే వైజాగ్ నుంచి వచ్చాక విశిష్ట వీర గురించి ఆలోచించడం తగ్గించింది. ఇక ఈవినింగ్ కాలేజ్ నుండి బయటకు వచ్చేసరికి తన కారుకి అడ్డంగా తన బైక్ ఆపాడు వీర. విశిష్ట కార్ డ్రైవర్ సడన్ గా బ్రేక్ వేశాడు. కోపంగా దిగి ఎవడ్రా నువ్వు అంటూ వీర మీదకి వచ్చాడు. సింహ డ్రైవర్ బాబుని పక్కకి లాక్కెళ్ళాడు. విశిష్ట కారు దిగి వీరాన్ని చూసి షాక్ అయింది. వీరా అదేంటి, విషి వైజాగ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి వెతుకుతున్నా, ఇప్పుడు కనపడ్డావని అడిగాడు. ఇంకా నెక్స్ట్ విశిష్ట కోణంలో ఏం జరిగిందో చూద్దాం. ఇంకా ఉంది.